ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 36వ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు మనకి ఏం చెప్తూ ఉన్నారంటే, తన శరీరము అనే గృహము యొక్క పరిశుద్ధిని కోరుతూ శుభాన్ని సంభావిస్తూ పుణ్యాహ కార్యక్రమాన్ని నిర్వహిస్తానని చెప్తూ ఉన్నారు. శ్లోకం గురించి అయితే మనము విందాము. భక్తో భక్తి గుణావృతే ముదమృతాపూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాగ్నిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమపాదయన్. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, భక్త భక్తి గుణావృతే ముదమృతాపూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవ అంగ్రి పల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రం ఉదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణం ఆపాదయన్. టీకా గురించి అయితే విందాం. శాంబ, ఓ సాంబశివ, అంబతో కూడి ఉన్నట్టి ఈశ్వర, భక్త భక్తుడైనట్టి నేను నిజ శరీరాగార శుద్ధిం నిజ స్వకీయమైనటి శరీరమనే ఆగార అంటే గృహము యొక్క శుద్ధిం పరిశుద్ధిని వహన్ సంపాదించుచున్నవాడే రుచిరం మనస్సుకు ఇంపైన కళ్యాణం శుభమును ఆపాదయన్ సంపాదింపబోవచ్చు భక్తి గుణావృతే భక్తి అనే గుణ నూలు పోగుతో ఆవృతే చుట్టబడినదియు ముదమృతాపూర్ణే మత్ సంతోషమనే అమృత ఉదకము చేత ఆపూర్ణే నింపబడినదియు ప్రసన్నే స్వచ్ఛమైన మనః మనస్సు అనే కుంభే కలసమందు తవ నీ యొక్క అంగ్రి పల్లవ యుగం అంగ్రి పాదములు అనే పల్లవ చిగుళ్ళ యొక్క యుగం జంటను సంవిత్ఫలం సంవిత్ జ్ఞానము అనే ఫలం కొబ్బరి బొండమును సంస్థాప్య ఉంచి సత్వం సత్వగుణ ప్రధానమైన మంత్రం తారక మంత్రాన్ని ఉదీరయన్ ఉచ్చరిస్తూ పుణ్యాహం పుణ్యాహవాచనము అనే కర్మను ప్రకటీకరోమి నెరవేరుస్తాను అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత విశేషం గురించి అయితే విందాం.
పుణ్యావహచన వాచనం అనగా పుణ్యాహ వాచనం అనగా ఇది యొక్క పరిశుద్ధి కర్మ. ఇది చేసేటప్పుడు కలసం పెట్టి దానికి దారం చుట్టి కలసంలో నీళ్లు పోసి మామిడి చిగుళ్ళు కొబ్బరికాయను దానిపై ఉంచి మంత్రములు చదువుతూ ఆ నీటిలో గృహమును శుద్ధి చేసి మంగళాన్ని పొందుతారు. తాత్పర్యం అయితే విందాం ఈ శ్లోకానికి. ఓ సాంబమూర్తి శివ, నేను భక్తున్నైనా నా శరీరము నేను భక్తున్నై నా శరీరము అనే గృహాన్ని నిర్దుష్టంగా శుద్ధి చేసుకుని మనసునకు ఇష్టమైన మంగళమును చేయడానికి పూనుకొని దాని కొరకే భక్తి అనే నూలుపోగు చుట్టి సంతోషం అనే నీటితో నింపిన నా మనసు అనే కలసంలో నీ పాదములని చిగుళ్లను జ్ఞానమనే కొబ్బరికాయను ఉంచి కలశ స్థాపనము చేసి సత్వగుణ రూపమైన తారక మంత్రాన్ని ఉచ్చరిస్తూ పుణ్యవాచనమును నెరవేరుస్తాను అని అన్ని వేళలా మీ పాద పద్మములను స్మరిస్తానని భావం అన్నమాట. ఇక్కడ వివరణలు చెప్తూ ఉన్నారు. సామాన్యంగా మహిళ కానీ పురుషుడు కానీ వచ్చి ఇల్లు ఇంట్లోని వారు అశౌచంగా ఉంటే శుద్ధి రోజున తప్పకుండా గణపతి పూజతో పాటు పుణ్యవాహవాచనం చేసి ఆ కలశాలలోని పవిత్ర జలాన్ని ఇల్లంతా చల్లాలి. ఇంట్లోని వారి శిరస్సులపైన చల్లాలి. అప్పుడు ఆ ఇల్లు ఇంటి యజమాని ఇంట్లోని వారు నిర్మల్లో అవుతారు. అలాగే భక్తుల హృదయాలు అరిషడ్వర్గాలతో, అసూయ ద్వేషాలతో, అపవిత్ర కార్యక్రమాలతో బలమైనప్పుడు ఈ విధంగా వారు తమ దేహాలను శుద్ధి చేసుకోవాలో ఈ శ్లోకంలో శంకరులు చెప్పారు. శంకర్ ఇలా అంటున్నారు, ఓ ఈశ్వరా, నా శరీరం పాడుబడిన కొంప, దానిని శుద్ధి చేసుకోవాలి. తరువాత కళ్యాణాన్ని చక్కగా సంపాదించాలి. దానికే పుణ్యాహం అనే శుద్ధి కర్మను చేసుకోవాలి. పుణ్యవాచన కర్మకు కావలసిన సామాగ్రి నేను ఇలా సంపాదించుకుంటాను. ముందుగా కలశ స్థాపన చేయాలి, దాని కలశం కావాలి. నా మనసే ఆ కలశం, ఆ కలశం అనే కలశము ప్రసన్నంగా స్వచ్ఛంగా ఉంది. కలశానికి దారాలు చుట్టాలి. నేను అనే నా భక్తి అనే నా దారాలు ఆ కలశానికి చుడతాను. నా సంతోషం అనే నీటితో కలశాన్ని నింపుతాను. కలశంలో లేత మామిడి చిగుళ్ళు వేయాలి కదా. నీ పాద పద్మాలే నాకు దొరికిన ఆ చిగుళ్ళు, అందుచేత నా మనసు అనే కలశంలో ఈశ్వరా నీ పాదాలను చిగుళ్ళను వేస్తాను. ఇంకా కలశంపై ఒక ఫలం ఉంచాలి. నేను జ్ఞానం అనే కొబ్బరికాయను కలశంపై ఉంచుతాను. తరువాత మంత్రాలు చదవాలి. నేను సత్వగుణ ప్రధానమైన తారక మంత్రాన్ని చదువుతాను. ఈ పుణ్యవాచనం వల్ల నా శరీరము, నా మనసు, నా వాక్కు పవిత్రం అవుతాయి.
ఇక్కడ ఏదైనా శుభ కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తే అంటే ఇది ఎలా మనము సమన్వయం చేసుకోవాలి అని చెప్తున్నాను. ముందుగా విఘ్నేశ్వర పూజ చేసి తర్వాత పుణ్యవాచనం చేస్తాం. పుణ్యవాచన క్రతువుకు కలసం, కలసంలో నీరు, కలసానికి చుట్టూ దారాలు, కలసంలో మామిడి చివుళ్ళు, కలసంపై కొబ్బరికాయ ఉంచాలి. మంత్రాలు చదవాలి. శంకరులు తన శరీరం అనే ఇంటిని శుద్ధి చేసుకుని ప్రియమైన మంగళములను పొందడానికి పుణ్యం ప్రారంభించామన్నారు. ఆయన మనసే దానికి కలసం కావలసిన కలసం, ఆయన భక్తియే ఆ కలసానికి చుట్టే దారాలు. ఈశ్వరుని పాదాలు కలసంలో ఉంచి చిగుళ్ళు, జ్ఞానమే కొబ్బరికాయ. సత్వగుణ ప్రధాన శివ నామమంత్రమే, శివ నామమంత్రమే పుణ్య వాచన మంత్రం. ఈ విధంగా చెప్పి విధంగా తన మనసు అనే కలసంలో శివపాదాలు నిలిపి శివమంత్ర జపాన్ని చేసి తన శరీర శుద్ధిని చేసుకుంటారని శంకర్లు తెలిపారు. మనం కూడా మన శరీర శుద్ధి ఇలాగే ఈశ్వరపాద ద్వంద్వాన్ని మన చిత్తంలో నిలిపి వాక్యతో శివనామాన్ని జపించాలి. ఈ శ్లోకం ద్వారా శంకర్లు మనకు సూచించారని మనము గ్రహించాలి. ఇక శ్లోకంలో మొదటి లైన్ గురించి అయితే మనము విందాం. భక్తో భక్తి గుణావృతే ముద మృతాపూర్ణే ప్రసన్నే మనఃకుంభే. భక్త అనగా భక్తుడు, మనశ్శుద్ధికి పుణ్యహం ఇలా చేసుకోవాలట. ప్రసన్నే మనఃకుంభే అంటే తన నిర్మలమైన మనస్సు అనే కలసమును స్థాపించాలి. భక్తి గుణామృతి అనగా దానికి భక్తి అనే దారాలను చుట్టాలి. మృద మృతాపూర్ణే ముత్ ప్లస్ అమృతం, తన సంతోషం అనే నీటితో కలసాన్ని అపూర్ణమనగా నింపాలట. భక్తుడు తన శరీర శుద్ధికై పుణ్యవాహచనం చేసుకోవాలి. దానికి తన మనస్సునే కలసంగా నింపాలి. తన భక్తి అనే దారాలను తన కలసానికి చుట్టాలి. తన సంతోషం అదే అనే నీరు ఆ కలసంలో పోయాలి. రెండోది సాంబ తవాగ్రి పల్లవ యుగం సంస్థాప్య సంవిత్ఫలం. సాంబ అనేది సంబోధన, పార్వతితో కూడిన ఓ శివ అని పిలుపు. తవాగ్రి పల్లవ యుగం, తవ అనగా నీ యొక్క అంగ్రి పల్లవ పాదములు అనే చిగుళ్ళు, యుగం అంటే రెండు, శివపాదాలనే రెండు పల్లవాలను సంవిత్ఫలం అంటే జ్ఞానం అని కొబ్బరికాయను సంస్థాప్య అనగా కలసంపై ఉంచుతానని భావం. ఓ ఈశ్వరా, నా మనః కలసంపై నీ పాదాలని మామిడి చిగుళ్లను జ్ఞానమని టెంకాయను ఉంచుతాను అని. మూడవది సత్వం మంత్రముదీరయన్న. సత్వం అనగా సత్వగుణ ప్రధానమైన మంత్రం అనగా శివనామ మంత్రాన్ని ఉదీరయన్ అంటే ఉచ్చరిస్తాను. సత్వగుణ ప్రధానమైన శివనామ మంత్రాన్ని జపిస్తాను. నిజ శరీరాగార శుద్ధిం వహన్న. నిజ శరీరాగార శుద్ధిం అనగా తన శరీరం అనే ఇంటి యొక్క పరిశుద్ధి, వహన్ అనగా శుద్ధి చేయడానికి పూనుకోవడం. శంకర్ తన శరీరం అనే ఇంటిని పరిశుద్ధిపరచడానికి పుణ్యవాహం తలపెట్టానన్నారు. ఐదవది విందాం. పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమపాదయన్న. పుణ్యాహం అనగా పుణ్యవాహచనం, ప్రకటీకరోమి అనగా జరుపుతానని అర్థం. ఈ పుణ్యకర్మ ఎందుకంటే రుచిరం కళ్యాణమపాదయన్ రుచిరం అనగా మనసునకు ఇంపైన కళ్యాణము అనగా మంగళమును ఆపాదయన్న కలిగించడానికి పుణ్యవాచనం చేస్తానని భావం. తన శరీరం అనే ఇంటిని శుద్ధి చేసి మంగళం కలిగించడానికి శంకర్లు పుణ్యాహం చేస్తానని చెప్పారు. ఈ విధంగా 36వ శ్లోకంలోను తర్వాత 37వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.